మహారాష్ట్రలోని పూణేలో టీనేజర్ కార్ ర్యాష్ డ్రైవింగ్ కారణంగా ఇద్దరు టెక్కీలు మృతి చెందిన కేసులో పలు విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రధాన నిందితుడైన మైనర్ రక్త నమూనా పరీక్ష నివేదికను వైద్యులు మార్చేసినట్లు ఇదివరకు తెలిసిందే. దానిని తన తల్లి రక్త నమూనాలతో మార్చినట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. డాక్టర్ శ్రీహరి హల్నోర్ వాటిని తీసుకున్నట్లు తెలిపాయి. నిందితుడి రక్త నమూనాలు మార్చినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న డాక్టర్ శ్రీహరిపై వేటు పడింది. సాసూన్ జనరల్ ఆసుపత్రి నుంచి తొలగించారు. అతన్ని సర్వీస్ నుంచి పూర్తిగా డిస్మిస్ చేసినట్లు Directorate of Medical Education and Research of Maharashtra ప్రకటించింది. దీంతో పాటు ఈ కేసులో ఉన్న ఫోరెన్సిక్ విభాగం అధిపతి డాక్టర్ తావ్డే పైన సస్పెన్షన్ వేటు వేసింది. హల్నోర్, తావ్డేతో పాటు ఒక గుమాస్తాను పోలీసులు అరెస్ట్ చేశారు. బ్లడ్ టెస్ట్ జరిగినప్పుడు మైనర్ తల్లి ఆసుపత్రిలో ఉన్నారని, వైద్య సిబ్బంది అరెస్టు తర్వాత నుంచి ఆమె పరారీలో ఉన్నట్లు పోలీస్ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఆమె కోసం గాలిస్తున్నారు.